కావ్య అయితే దేవుడి దగ్గర దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే తనకి వామిటింగ్స్ అవ్వడంతో ప్రెగ్నెన్సీ టెస్ట్ చేసుకుంటుంది. ఇక తనకి ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అవ్వడంతో చాలా సంతోషపడుతూ ఉంటుంది కావ్య. ఇక ఇంట్లో వాళ్ళకి ఈ విషయం తెలిస్తే ఎలా రిసీవ్ చేసుకుంటారోనని ఒకవైపు బాధపడుతూ కూడా ఉంటుంది. ఇక అప్పుడే రాజ్ ఇంట్లో వాళ్ళందరి ముందు కూడా కావ్యకి ప్రపోజ్ చేస్తూ ఉంటాడు. మీతో కలిసి జీవితాంతం బ్రతకాలి, మీతో కలిసి ఏడడుగులు నడవాలి అనుకుంటున్నాను, మీరు నన్ను పెళ్లి చేసుకుంటారా అని అడుగుతాడు రాజ్. దాంతో రాజ్ వాళ్ళ నాయనమ్మ ఇందిరాదేవి పెళ్లి ఎలా జరగాలి, ఎక్కడ జరగాలి, ఎప్పుడు జరగాలి అనేది మొత్తం నువ్వే డిసైడ్ చేసి చెప్పాలి అంటూ ఉంటుంది. దాంతో కావ్య చాలా కోపంగా బాధతోటి, ఇక చాలు ఆపుతారా, ఆయనంటే ఇష్టమని మీ అందరికీ నేను చెప్పానా, అసలు నేను పెళ్లికి ఒప్పుకున్నానా, ఆయన్ని పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదు అని కావ్య చెప్పేసరికి ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయి అలా చూస్తూ ఉంటారు. Thank you so much for watching.